జీవితంలో పెరటిలోని కోడిలా నేలమీద మాత్రమే తిరుగుతారా, లేక ఆకాశాన్ని ఏలే డేగలా ఎదుగుతారా? కోడి రెక్కలుంటాయి, కాని ఎత్తుకు ఎగరలేదు. దాని ప్రపంచం ఆ కంచెకే పరిమితం. కాని డేగ నిశ్శబ్దంగా ఉంటుంది, కాని ఆ ఆకాశమే దాని సామ్రాజ్యం. ఈరోజు మనం ఒక డేగ నుండి నేర్చుకోవలసిన 7 అద్భుతమైన జీవన సూత్రాలను తెలుసుకుందాం. ఇవి కేవలం లక్షణాలు కాదు, విజేతల మనస్తత్వానికి పునాదిరాళ్లు. మొదటి సూత్రం: ఒంటరిగా ఎగరడం. డేగలు ఎప్పుడూ పిచ్చుకలు, కాకులతో కలిసి తిరగవు. అవి ఉన్నత శిఖరాలపై ఒంటరిగానే విహరిస్తాయి. సందేశం: సంకుచిత మనస్తత్వం ఉన్నవారికి, మిమ్మల్ని కిందకు లాగేవారికి దూరంగా ఉండండి. మీ స్థాయికి తగిన వారితోనే మీ సమయం గడపండి. గుర్తుంచుకోండి, మీరు ఎవరితో అయితే తిరుగుతారో చివరికి వాళ్లలాగే తయారవుతారు. మీ సాంగత్యాన్ని ఉన్నతంగా ఉంచుకోండి. రెండవ సూత్రం: స్పష్టమైన దృష్టి. ఒక డేగ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న తన లక్ష్యాన్ని కూడా గురి తప్పకుండా చూడగలదు. మధ్యలో ఎన్ని అడ్డంకులు ఉన్నా తన దృష్టిని లక్ష్యంపై నుండి మరల్చదు. సందేశం: మీ జీవితంలో ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఎన్ని కష్టాలు, సవాళ్లు ఎదురైనా మీ ఏకాగ్రతను కోల్పోకండి. అప్పుడే విజయం మీ పాదాక్రాంతమవుతుంది. మూడవ సూత్రం: నిర్భయత్వం. డేగ తనకంటే బలమైనా, పెద్దదైనా సరే తన శత్రువుకు ఎప్పుడూ లొంగిపోదు. తన సామ్రాజ్యం కోసం, తన ఆహారం కోసం చివరి వరకు పోరాడుతుంది. సందేశం: మీ సమస్యలు ఎంత పెద్దవైనా భయపడకండి, వెనుకడుగు మెయ్యకండి, వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. విజేతలు భయపడరు, సమస్యలనే సవాలుగా స్వీకరిస్తారు. నాల్గవ సూత్రం: సవాళ్లను స్వాగతించడం. తుఫాను వస్తే మిగతా పక్షులన్నీ దాక్కుంటాయి, కాని డేగ సంబరపడుతుంది. ఎందుకంటే ఆ తుఫాను గాలినే ఒక ఆయుధంగా మార్చుకుని శ్రమలేకుండా మేఘాలకన్నా పైకి ఎగురుతుంది. సందేశం: విజేతలు కష్టాలకు కుంగిపోరు. వారు ఆ కష్టాలనే అవకాశాలుగా మార్చుకుని మరింత ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఐదవ సూత్రం: చచ్చిన దాన్ని తినకపోవడం. డేగ ఎప్పుడూ చచ్చిన మాంసాన్ని తినదు. అది ఎల్లప్పుడూ తాను స్వయంగా వేటాడిన తాజా ఆహారాన్నే స్వీకరిస్తుంది. అర్థం: మీ గతాన్ని, గత విజయాలను పట్టుకుని వేలాడకండి. గతం గతంలోనే ఉండాలి. ప్రతిరోజూ కొత్త శిఖరాలను, కొత్త విజయాలను అందుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉండండి.
ఆరవ మరియు ముఖ్యమైన సూత్రం, శిక్షణ కోసం సిద్ధం చేయడం. తల్లిడేగ తన పిల్లలు ఎగరడానికి సిద్ధపడాలని గూటిలో ఉన్న మెత్తని దూదిని, గడ్డిని తీసివేస్తుంది. ఆ అసౌకర్యం భరించలేకే పిల్లడేగలు ఎగరడం నేర్చుకుంటాయి. సందేశం: మీ కంఫర్ట్ జోన్ అనే గూటిని వీడండి. అభివృద్ధి, ఎదుగుదల అనేవి అసౌకర్యం నుండే మొదలవుతాయి. ఏడవ అత్యంత ముఖ్యమైన సూత్రం, పునర్జన్మ. డేగకు వయసు పైబడినప్పుడు దాని ఈకలు బలహీనంగా ఉంటాయి. ముక్కు వంగిపోతుంది. గోళ్లు పదును కోల్పోతాయి. అప్పుడు అది ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. ఒక ఎత్తైన పర్వతం మీదకు చేరి తన ముక్కును రాళ్లకేసి కొట్టి విరగ్గొట్టుకుంటుంది. తన పాత గోళ్లను, బలహీనమైన ఈకలను తనే పీక్కుంటుంది. ఇది అత్యంత బాధాకరమైన నరకయాతనతో కూడిన ప్రక్రియ. కాని కొన్ని నెలల తరువాత కొత్త ముక్కు, కొత్త గోళ్లు, కొత్త రెక్కలతో పునర్జన్మ పొంది మునుపటి కంటే శక్తివంతంగా మరింత ఎత్తుకు ఆకాశంలోకి ఎగురుతుంది. సందేశం: మన జీవితంలో కూడా మనల్ని బంధిస్తున్న పాత అలవాట్లను, బలహీనతలను వదిలించుకోవాలి. ఆ మార్పు ఎంత బాధాకరమైనా సరే మన ఉన్నతికి అది అత్యంత అవసరం. ఈ 7 సూత్రాలు కేవలం ఒక పక్షి కథ కాదు. ఇది ఒక విజేత యొక్క మనస్తత్వం, పాలకుడి యొక్క తత్వం. ఇప్పుడు ప్రశ్న, మీరు కోడిలా ఉంటారా, డేగలా ఉంటారా అని కాదు. ప్రశ్న ఒక్కటే, మీలో నిద్రిస్తున్న డేగకు మీరు ఎప్పుడు రెక్కలిస్తారు?